ఆదిలాబాద్ అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క అన్నారు. జిల్లాలోని కలెక్టరేట్లో తొలుత పోలీసుల గౌరవవందనం స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యేలు వినోద్, వెడ్మ బొజ్జు, రేఖానాయక్, అదనపు కలెక్టర్లు శ్యామలాదేవి, ఖుష్బు గుప్తాలతో కలిసి శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆదిలాబాద్ వెనుకబడిన ప్రాంతమని, దీన్ని అభివృద్ధిలో నడిపించేలా అధికారులు, ప్రజాప్రతినిధులు జోడెద్దులా పనిచేయాలని కోరారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రేపటి నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అన్ని గ్యారంటీలను అమలు చేయడానికి ప్రజాపాలన నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలనకు కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారు గౌరవనీయులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఏమైతే వాగ్దానాలు ఇచ్చినామో ఆ యొక్క ప్రతి వాగ్దానంతో పాటు ప్రధానంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి వాగ్దానాలను మేము అమలు చేసేటువంటి ప్రక్రియ డిసెంబర్ ఏడో తారీఖు నాడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం అయింది. డిసెంబర్ నైన్త్ రోజు తెలంగాణ తల్లి తెలంగాణ ఇస్తానని మనస్ఫూర్తిగా ప్రకటించిన డిసెంబర్ నైన్త్ రోజు మరి సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు కుటుంబ భారాన్ని మోయలేక ఆర్థిక భారం అంతా ఆడవాళ్ళ మీద పడుతుందని, కనీసం వాళ్ళు బయటికి కూడా ప్రయాణం చేయలేనటువంటి విపరీతంగా ఆర్టీసీ రేట్లు పెరగడంతో వాళ్ళ అవసరాలను కూడా తగ్గించుకొని మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీలలో మరి ఆడవాళ్ళకు సంబంధించినటువంటి గ్యారంటీ ఉచిత బస్సు ప్రయాణాన్ని డిసెంబర్ నైన్త్ రోజే తల్లి సోనియా గాంధీ గారు, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఆడవాళ్లకు ఇచ్చినటువంటి, అక్కలకు ఇచ్చినటువంటి కానుక ఉచిత బస్సు ప్రయాణం. అదేవిధంగా మరి ఐదు లక్షలుగా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని, రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచుతూ డిసెంబర్ నైన్త్ రోజు ఆ యొక్క జీవోను కూడా తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు సంపూర్ణంగా ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులను హిస్టారికల్ డే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది అనేది కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి రోజు. తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పుట్టినరోజు డిసెంబర్ ట్వంటీ ఎయిత్.